మిత్రులారా, కల్వకుంట్ల కవిత ఏమంటుంది
ఒక అత్యాచారం జరుగుతున్నది మహిళల మీద. ప్రతి 5 గంటలకు ఒక మహిళ కిడ్నాప్ అవుతుంది ఇవాళ తెలంగాణలో. వరకట్నం చావులు, వేధింపులు, లెక్కలేనన్ని పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. మనం కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు she teams అని పెట్టి అద్భుతంగా ఎవరైనా కూడా ఆడపిల్లల్ని ఏడ్పిస్తే వేరే విధంగా
అబ్బో. నువ్వు దోసుకోకుంటే చాలు, నువ్వు ఏడిపించకుంటే చాలు, నువ్వు ఆడోళ్ళు ఇజ్జత్ తీయకుంటే చాలు. అక్కడవా మిత్రులారా, ఇక ఈమె విన్నావు కదా ఈమె మాటలు. ఈమె మొట్టమొదటి మహిళ, తెలంగాణ మహిళ, ఢిల్లీలో పోయి మహిళలను తాకట్టు పెట్టి ఇజ్జత్ తీసింది ఈమె. విన్నావా? ఈమెను సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చి లోపల పడేసి స్కామ్ చేసి, లిక్కర్ స్కామ్, లిక్కర్ రాని ఈమె జైలు పోయి తెలంగాణ మహిళల ఇజ్జత్ తీసిన ఈమె ఇయ్యాల నువ్వు మహిళల గురించి మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తున్నది. విన్నావా? ఒకటి, మీ ఆయంలా మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శంషాబాద్ డాక్టర్ ప్రియాంక రెడ్డిని రేపు చేసి పెట్రోల్ పోసి తలగబెట్టిర్రు. భారతదేశం అంతటా పెద్ద లొల్లి ఆందోళన, అబ్బాబ్బాబ్బాబ్బా, ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలలో లొల్లి లొల్లి జరిగింది. అప్పుడు నువ్వు యాడున్నావమ్మా? ఓ కల్వకుంట్ల కవితమ్మా, నువ్వు యాడున్నావు డాక్టర్ ప్రియాంక రెడ్డి మీద జరిగినప్పుడు? సజ్జనర్ పుణ్యం కట్టుకుని ఆ లొల్లిని తక్కువ చేసిండు. ఒకటి. ఇక రెండోది, విజయరెడ్డి అని అబ్దుల్లాపురం మెట్టు ఎంఆర్ఓని మీ టీఆర్ఎస్ కార్యకర్త పెట్రోల్ పోసి తలగబెట్టిండు. అప్పుడు నువ్వు యాడున్నావమ్మా? ఓ కల్వకుంట్ల కవితమ్మ, నువ్వు యాడున్నావు అప్పుడు? మూడోది, మంతినీళ్ళ భార్యాభర్తలను, ఒక ఆడామెను రోడ్డు మీద న్యాయవాదిని మీ టీఆర్ఎస్ కార్యకర్త మండల అధ్యక్షుడు చైర్మన్ నడి బొడ్డున ఆమెని చంపి పడేసిండు. అప్పుడు నువ్వు యాడున్నావమ్మా? మహిళల గురించి ఇలా చాలా మాట్లాడుతున్నావు. అస్సలు మహిళల గురించి మాట్లాడే హక్కు లేదు నీకు. విన్నావా? నువ్వు గిన్నిస్ రికార్డ్ మహిళవు, నువ్వు స్కామ్ చేసినావు. అంత లంగేవారం చేసి జైలుకు పోయొచ్చి ఇవాళ మహిళల గురించి మాట్లాడుతున్నావు. మీ కల్వకుంట్ల మొత్తం మీ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి దోసుకున్నారు. ఇక రేపో మాపో మీ అన్న పోతాడు. ఇక దాని తర్వాత ఇక మీ అయ్య నంబర్ కూడా ఉన్నది. విన్నావా? అన్ని లావు చాలా మాట్లాడుతున్నావు నువ్వు. ఆడోళ్ళ అంటే ఆడపడుచుల ఇజ్జత్ తీసేసినావు తెలంగాణ మహిళలది. ఇంకా.